తల్లిదండ్రులు పిల్లలకు జన్మనిస్తారు, ప్రేమతో పెంచుతారు, విద్యాబుద్ధులు నేర్పుతారు, కొవ్వొత్తిలా కరిగి పిల్లలకు వెలుగునిస్తారు. పిల్లలు జీవితంలో తన కాళ్ళ మీద తాను నిలబడటానికి చేయూతనిస్తారు, ఒక ఇంటి వాళ్ళను చేస్తారు. పిల్లలు ఒక ఇంటి వాళ్ళు అయిన తర్వాత తల్లిదండ్రుల అదృష్టం పరీక్షించబడుతుంది. కొందరు పిల్లలు తమ సుఖాలకు కారణం పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులను మరిచిపోకుండా ప్రేమను తిరిగి పంచుతారు. మరికొందరు దుర దురదృష్టవంతులైన తల్లిదండ్రులు పిల్లల ప్రేమకు నోచుకోకుండా నరకం అనుభవిస్తారు తిరిగి. అందుకే పిల్లలకు చదువుతో పాటుగా తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి, ఇలాంటి విషయాలు కూడా అప్పుడప్పుడు నేర్పుతూ ఉండాలి. ఇవి వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు ఏ సందర్భంలో ఎలా పెరిగారు, ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకు గుర్తొచ్చి తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తల్లిదండ్రులను పిల్లలు ఎలా చూసుకోవాలో అన్నది రామాయణంలో క్లియర్గా రాసింది. కానీ మనం చేసే పొరపాటు ఏంటంటే రామాయణాన్ని సరిగ్గా చదవకపోవటం, దాన్ని అర్థం చేసుకోకపోవటం, ఇలాంటి విషయాలు ఉన్న కొందరు తల్లిదండ్రులకి ఈ బాధలు అనుభవిస్తున్నారు. సో ఇలాంటి బాధలు అనుభవించుకుంటా పిల్లలకి చిన్న వయసులోనే తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలన్నది నేర్పుతూ శ్రవణుడి కథ కోన శ్రవణుడి కథ కూడా చెప్తే చాలా బాగుంటుంది. శ్రవణుడు తల్లిదండ్రులు వృద్ధాప్యంలో చూపును కోల్పోయిన తర్వాత వాళ్ళకి తీర్థయాత్రలు చూడాలన్న కోరిక కలిగింది. సో అందుకోసం శ్రవణుడు కావిడి, కావిడి అంటే తెలుసు కదా, ఒకటి ముందు గంప, రెండు గంపలు ఉంటాయి, వాటికి పైన ఉంటాయి. ఆ కావిడి మీద తల్లి తండ్రిని కూర్చోబెట్టుకొని తీర్థయాత్రలకు ప్రయాణం చేస్తాడు. ఒకానొక సందర్భంలో అడవి మార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటే తల్లిదండ్రులకు దాహం వేసి నీటిని అడుగుతారు. అక్కడ ఉంచి శ్రవణుడు నీటిని తేవడానికి కోనేరు దగ్గరకు వెళ్తాడు. సో అదే అడవిలో వేట కోసం వచ్చిన అయోధ్యరాజు దశరథుడు ఎక్కడో నీటికి సౌండ్ వినిపించిన తర్వాత అక్కడ ఏదో జంతువు అనుకొని చెప్పి అతనికి శబ్దభేది అనే విద్య రావడంతో ఆ శబ్దాన్ని అనుసరిస్తూ ఒక అస్త్రాన్ని ప్రయోగించాడు. ఈ అస్త్రం వెళ్ళి శ్రవణుడికి తగలడంతో అతను అక్కడే చనిపోయాడు. చనిపోయే ముందు దశరథుడికి, నా తల్లిదండ్రులు అక్కడ దాహంతో వేచి చూస్తున్నారు, దయచేసి ఈ నీటిని వాడికి అందించి దయచేసి సహకారం చేయాల్సిందిగా మరణిస్తాడు. దశరథుడు ఆ నీటిని తీసుకొని శ్రవణుడి తల్లిదండ్రులకు ఇవ్వగా వాళ్ళు గ్రహించి తల్లిదండ్రులను అడిగారు, మా శ్రవణుడే శ్రవణుడికి జరిగిన వృత్తాంతం అంతా చెప్పి చెప్పడంతో దశరథుడు కోపానికి గురవు ఎలాగైనా ఎవరైనా అంతే కదా, పిల్లలు కనిపించలేదంటే ఒక్కసారిగా కోపోద్రిక్తులైన తర్వాత దశరథుడికి శాపాన్ని ఇస్తారు. ఎలాగైతే మా కుమారుడు మరణించాడో అలాగే మీ పిల్లలు కూడా మీకు పితృ వియోగం, మిమ్మల్ని మీరు కూడా అదే బాధను అనుభవిస్తారని శపించడం జరుగుతుంది. ఈ కథ ఎందుకు చెప్తున్నానంటే శాపాల గురించి లేదా దశరథుడి గురించి కాదు. పిల్లల్ని ప్రేమతో పెంచిన పిల్లలు తల్లిదండ్రుల్ని పిల్లలు ఎలా చూసుకోవాలో ఈ రామాయణంలో అప్పుడే చెప్పారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు క్రమేపీ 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 చదువుతూ ఉండగా ఈ నేటికి ఇలాంటి కేసులు ఎక్కువైపోయినాయి. తల్లిదండ్రులు చూడకుండా పిల్లలు ఎంతోమంది రోడ్డున పడుతున్నారు. తల్లిదండ్రులు పడుతున్నారు, పిల్లలు పడుతున్నారు. సో ఈ ఇది ఈ రకంగా చాలా చిత్రహింసలు పడుతున్నారు. సో దయచేసి ఈ కథని పిల్లలకి చిన్నప్పుడే నేర్పితే పెద్ద అయిన తర్వాత అట్లీస్ట్ ఈ కథ గుర్తొచ్చినప్పుడైనా తమ తల్లిదండ్రులని బాగా చూసుకుంటారని ఆశిద్దాం.